ఒక ఆయన తన కుమారుణ్ణి అమెరికా పంపించాడు డాక్టర్ చదవడం కోసం. అమెరికాలో డాక్టర్ చదవడం అంటే చిన్న విషయం కాదు. ఎస్పెషల్లీ భారతదేశం నుండి వెళ్ళి అక్కడ మెడిసిన్ చదవాలి అంటే ఒక ఎగ్జామ్ రాయాలి. That's one of the toughest exams in the world. ప్రపంచంలో చాలా కఠినమైన ఎగ్జామ్స్ ఏమైనా ఉన్నాయంటే అమెరికాలో మెడిసిన్లోకి ఎంటర్ అవ్వడానికి రాసే పరీక్ష చాలా కఠినంగా ఉంటుంది. అంత ఈజీగా ఎవరు రాయలేరు దాన్ని. కొన్ని సంవత్సరాల పాటు సాధన చేయాలి. అందును బట్టి అకాడమిక్ సెలబ్రిటీస్ మాత్రమే, ఇంకా చాలా సునిశ్చితమైన జ్ఞానం కలిగిన వారు మాత్రమే ఆ పరీక్షను ఒకటోసారి ఫస్ట్ టైమే ఒకవేళ ఉత్తీర్ణత సాధించగలరేమో. మిగతా వాళ్ళందరూ చాలా సంవత్సరాలు కష్టపడాల్సిన పరిస్థితి. కుమారుడు ఇండియాలో డాక్టర్ చేశాడు, ఇక్కడ నుంచి అమెరికా పంపించాడు మెడిసిన్ చదవడానికి, ఫర్దర్ స్టడీస్. అక్కడికి వెళ్ళి చాలా చక్కగా చదవడం ప్రారంభించాడు. తన కోర్స్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఆ పరిస్థితిలో ఒకసారి దైవజనులు ఆ వ్యక్తిని కలుసుకున్నట్టు, తండ్రిని కలుసుకుని, అయ్యా మీరు యేసు ప్రభువుని అంగీకరించాలి, రక్షణ మార్గంలోకి రావాలి, మారుమనసు పొందాలి, ప్రభువుకి మీరు అవసరం, దేవునికి మీరు కావాలి, అంతటా అందరూ మారుమనసు పొందాలని దేవుడు కోరుతున్నాడు. అపోస్తలుల కార్యం 17:30లో ఆ మాట ఉంది. సో మీరు ప్రభు దగ్గరికి రావాలి అంటే ఆయన అన్నాడట, పాస్టర్ గారు పేదోళ్ళు చాలామంది ఉన్నారు కదండి, ఈరోజు తింటే రేపు ఏంటని ఆలోచన చేసేవాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళకి దేవుడు అవసరం, నాకేం అవసరం ఉంది చెప్పండి, బోల్డ్ అంత డబ్బు ఉంది, రాజమండ్రిలో బోల్డ్ బిల్డింగ్స్ ఉన్నాయి మాకు, వాటి మీద వచ్చే రెంటల్ చాలు నేను బతికేయడానికి. ఇంకా నా కుమారుడు అంటారు ఇప్పుడు అమెరికాలో డాక్టర్ చదివేస్తున్నాడు, మరికొద్ది నెలల్లో డాక్టర్ పట్టా పుచ్చుకుంటాడు, రెండు చేతుల్లో డబ్బులు సంపాదిస్తాడు, చాలా చాలా ధనం అతనికి వస్తుంది. అందును బట్టి దేవుణ్ణి అంగీకరించాల్సినంత అవసరత అయితే నాకేం కనబట్టలేదు, మీరేమీ నా గురించి బాధపడక్కర్లేదు, ఇంకెప్పుడు మా దగ్గరికి రాకండి అని చాలా కటువుగా మాట్లాడి దేవుని సేవకుని బయటికి పంపించేశాడు. సరే, సేవకులు వచ్చారు. ఎందుకంటే బైబిల్లో ఉంది, యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతూ నువ్వు చెప్పాల్సి నువ్వు చెప్పు, విన్నవాడు బాగుపడతాడు, లేనోడు వాళ్ళ దారి వాళ్ళదే కదా. దేవుని సేవకులు చెప్పేది ఏదో చెబుతాం, వింటారా వినరనే తర్వాత ప్రజల మీద ఆధారపడి ఉంది. సేవకులు ఇంటికి వచ్చేసారు. ఆ తర్వాత కుమారుడు ఒక రోజున ఫోన్ చేశాడు. అప్పుడు ల్యాండ్లైన్ ఫోన్లు ఉన్నాయి. డాడీ నా కోర్స్ కంప్లీట్ అయిపోయింది, 1 వీక్ మాత్రం సెలవిస్తున్నారు, ఈ 1 వీక్లో నేను ఇండియా వచ్చి మిమ్మల్ని చూసి కాసేపు మీతో టైం స్పెండ్ చేసి నేను మరలా అమెరికా వచ్చేసేయాలి, ఇక్కడ నేను డాక్టర్గా నా బాధ్యతలు స్వీకరించాలి, మీరు ఎంతవరకు ఎన్ని కలలైతే నా మీద కన్నారో ఆ కలలన్నీ నెరవేర్చబడే సమయం వచ్చింది, నేను వస్తున్నాను, మీరు హైదరాబాద్లో బేగంపేట ఎయిర్పోర్ట్లో, ఇప్పుడు శంషాబాద్లో ఎయిర్పోర్ట్ ఉంది, అంతకుముందు బేగంపేటలో ఉండేది, బేగంపేట ఎయిర్పోర్ట్లో మీరు నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఫలానా ఉదయం 6 గంటలకి ఫ్లైట్ ల్యాండ్ అయిపోద్ది, ఈ ఎయిర్లైన్స్ ఈ యొక్క ఫ్లైట్ నెంబర్ నోట్ చేసుకోండి అని చెప్పి కుమారుడు చెప్పాడు. వెంటనే తండ్రి తన బంధువులందరికీ ఫోన్లు చేసి రమ్మన్నాడు. మనోడు వస్తున్నాడు అమెరికా నుండి, డాక్టర్ అయిపోయాడు, రండి ఒక స్వాగతాన్ని పలుకుదాం, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో చాలా హడావిడి చేయాలని చెప్పి పూలదండలు, బొకేలు, ఆ తర్వాత అన్నీ కూడా తీసుకుని చాలా హడావిడి చేసుకుని రాజమండ్రి నుండి కొన్ని కార్లు కాన్వాయ్ లాగా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్, బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకున్నారు. ఉదయకాలం ఆయన అన్నట్టుగానే ఫ్లైట్ ల్యాండ్ అయిపోయింది. ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత ఇమిగ్రేషన్ కంప్లీట్ చేయాలి, మన పాస్పోర్ట్లో చెక్ చేసి స్టాంప్ వేస్తారు. ఆ తర్వాత మనం లగేజ్ తీసుకున్న తర్వాత అప్పుడు బయటకు వస్తాం. ఈ లోపల అందరూ కూడా వస్తున్నారు, ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకున్నారు, లగేజ్ పికప్ చేసుకున్నారు, ఎవరికి వాళ్ళు బయటకు వచ్చేస్తుంటే మా వాడేంటి ఇంకా రావట్లేదన్న ఉత్సుకత ఇతనిలో బయలుదేరింది. సార్ ఈ ఫ్లైట్ వచ్చిందండి, ల్యాండ్ అయిందా? ల్యాండ్ అయిందండి. మరి అందరూ వచ్చేస్తున్నారని ఇంకెవరైనా లోపల ఉన్నారంటే ఆల్మోస్ట్ అందరూ బయటకు వచ్చేసారండి, ఇంకెవరు పెద్దగా లోపల లేరు. మరి మా కుమారుడు ఇదే ఫ్లైట్కి వస్తున్నారండి, రాలేదేంటి అని చెప్పి ఆ ఫ్లైట్ ఇన్ఫర్మేషన్ కౌంటర్ దగ్గరికి అడిగాడు. సార్ మా కుమారుడు ఇదే ఫ్లైట్కి వస్తున్నాడు, రాలేదు, ఒకసారి ఏమైందో కనుక్కోండి, నెక్స్ట్ ఫ్లైట్కి ఏమన్నా రీస్కెడ్యూల్ చేశారా మా అబ్బాయిని, లేకపోతే ఎక్కడైనా ఆగిపోయాడా, ఏంటి సంగతి కనుక్కోండి అంటే ఆ ఎయిర్పోర్ట్ వాళ్ళు అమెరికా ఫోన్ చేస్తే అక్కడి నుంచి వచ్చిన వార్త ఏంటో తెలుసా? మీ కుమారుడు ఫ్లైట్ ఎక్కడానికి బోర్డ్ అవ్వడానికి ఎయిర్పోర్ట్లో లైన్లో నుంచి ఉండగా కుప్పకూలిపోయాడు. హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్లు హార్ట్ అటాక్ వచ్చింది, చచ్చిపోయాడు అన్నారు. డెడ్ బాడీని ప్యాక్ చేసి కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి. ఆ డెడ్ బాడీని ఒక 1 వీక్లో లేదా 3-4 డేస్లో మీకు బాగా ఎక్కువ డబ్బులు పెట్టుకోగలిగితే అతి త్వరగా పంపిస్తారు, లేదంటే కొంచెం లేట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. డెడ్ బాడీ వచ్చేస్తుంది అనగానే ఆ వ్యక్తి ఆ బేగంపేట ఎయిర్పోర్ట్లో ఆ తండ్రి ఆ రోజున ఏడుపు ఏ ఒక్కరు కూడా ఆపలేకపోయారు, ఏ ఒక్కరు అతన్ని కన్సోల్ చేయలేకపోయారు. తన ఆశలు, తన యొక్క ఆశయాలు, తన యొక్క ఉద్దేశాలు, తన నమ్మకం, తన విశ్వాసం అంతా తన కుమారుడి మీద పెట్టేసుకున్నాడు. ఎంతలో కనబడి అంతలో మాయమైపోయి అల్పమైన లాంటి మానవ జీవితాలు ఇప్పుడు కనబడితే రేపు ఏమవుద్దో తెలియని మనిషి జీవితంలో కొన్నిసార్లు దేవుని అవసరత నాకెందుకు, ఆయన కృప నాకెందుకు, ఆయన దయ లేకపోతే నేను బ్రతకలేనా, ప్రతిసారి దేవుని దయ కోసం నేను వేడుకోవాలా ఏదో లేనట్టు, ఆయన కృప కోసం ఆయన సన్నిధికి వచ్చి వేడుకోవాలా ఒక బెగ్గర్లాగా అన్నట్టుగా కొంతమంది ఇష్టానుసారం జీవించే వాళ్ళు చాలామంది ఉంటారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండద్దని బైబిల్ ఎప్పుడూ చెప్పలేదు. మనకు ఆత్మవిశ్వాసం కావాలి. అందరి దగ్గర చేతులు చాపే బ్రతుకు ఉండాలని నేను అంటలేదు, కానీ దేవుని దగ్గర ఖచ్చితంగా మనం తల వంచాల్సిందే. సృష్టికర్త దగ్గర మనం మన చేతులు చాపాల్సిందే. ఆయన దగ్గరికి వచ్చి ఆయన కృపను వేడుకోవాల్సిందే. దేవుడు మాట్లాడుతున్నాడు, నేను కృషించిపోయాను ప్రభువా. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 5వ వచనం చదవండి.